ఈ సమావేశం ఒకటి, తెలుగుదేశం జనసేన రెండు పార్టీలు రాబోయే ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తున్నాయి. తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు మన నాయకులు జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా ఉమ్మడి అభ్యర్థిగా మనల్ని ప్రకటించడం జరిగింది. వారిద్దరికీ కూడా ఈ సమావేశం ద్వారా తణుకు తెలుగుదేశం పార్టీ ద్వారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రేపు తాడేపల్లిగూడెంలో తెలుగుదేశం జనసేన ఉమ్మడి సభ జెండా అనే పేరుతో భారీ ఎత్తున చేయడానికి ఏర్పాట్లన్నీ కూడా చేసుకుంటున్నాం. దానికి సంబంధించి మన నియోజకవర్గానికి ఏ విధంగా దానికి వెళ్ళాలనే దాని మీద కూడా దీంట్లో మాట్లాడుకుందాం. అలాగే మూడు బాబు సూపర్ సిక్స్ కిట్లు మనం ఇంటింటికి కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మూడు అంశాల మీద కూడా ఈరోజు ఈ సమావేశం పెట్టడానికి ముఖ్య ఉద్దేశం. ముందుగా తెలుగుదేశం పార్టీ నేను రాజకీయాల్లోకి వచ్చి పది సంవత్సరాలు అవుతుంది. సింగపూర్లో ఉన్నటువంటి నన్ను ఆ రోజు పార్టీకి ఉపయోగపడతానని, ఒక పది సంవత్సరాలు పార్టీని నడిపించగలననే నమ్మకంతో స్వర్గీయ మా గురువు గారు వైటి రాజా గారు, అలాగే నేను అక్కడ సింగపూర్ తెలుగు సమాజం అధ్యక్షుడిగా చేసినటువంటి సర్వీస్ని కూడా చూసి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కూడా నన్ను తీసుకువచ్చి రాజకీయాల్లోకి ఆ రోజు నేను అడగకుండానే టికెట్ ఇచ్చి పోటీ చేయించి గెలిపించారు. ఈరోజు వైటి రాజా గారు నేను ఎప్పుడు కూడా ఆ రోజు చెప్పాను, ఎప్పుడు కూడా ఆయన రాముడైతే నేను లక్ష్మణుడని. ఆ విధంగా ఆయన మన గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు. ఈరోజు ఆయన మన మధ్య లేకపోయినప్పటికీ కూడా ఆయన అందించినటువంటి స్ఫూర్తి ఎప్పుడు కూడా నన్ను ముందుకు నడిపిస్తుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజు నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఇక్కడ సమైక్యాంధ్ర ఉద్యమం పాదయాత్ర చేయడం జరిగింది. తర్వాత ఆ ఎన్నికల్లో మీ అందరి సహకారంతో, మన నాయకుల సహకారంతో ముప్పై వేల మెజార్టీతో గెలుపొందడం జరిగింది.
ఆ రోజు ఐదు సంవత్సరాలు కూడా నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా, మన సంక్షేమమే ధ్యేయంగా చంద్రబాబు నాయుడు గారు ఏ కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమం, ఏ అభివృద్ధి కార్యక్రమం చేస్తే అభివృద్ధి కార్యక్రమం, ఏదైనా ఒకటి అభివృద్ధి కార్యక్రమం చేయాలని మనం భావిస్తే దానికోసం ఎంతవరకైనా వెళ్ళి సాధించుకోవడం ఇవన్నీ కూడా జరిగి ఆ ఐదు సంవత్సరాల్లోనూ కూడా మూడు సార్లు మన నియోజకవర్గాన్ని నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టామంటే అది మీ అందరి సహకారం అనే సందర్భంగా తెలియజేస్తున్నాం.